ఆ మీడియా సంస్థల సంగతి తేలుస్తా, వారి ఆఫీసులు మూసేసేలా చేస్తా, వారి అంతు చూస్తానంటూ ఆ మధ్య రెచ్చిపోయారు వైసీపీ ఎంపీ vijayasai reddy. ఢిల్లీ కోర్టులో పరువు నష్టం దావా కూడా వేశారు. కానీ చివరికి ఏమైంది? ఆ విజయసాయిపై చేసిన వీడియోలు తీసేస్తే చాలు అని ఢిల్లీ హైకోర్టు చెప్పింది. అదేదో గొప్ప విజయం అన్నట్లుగా విజయసాయి ఎలివేషన్ అని ఇచ్చుకున్నారు, వార్తలు రాయించుకుంటున్నారు. కానీ ఆయన మీడియా ముందు చేసిన ఛాలెంజ్లేవీ నెరవేరలేదు, నెరవేరవు కూడా. vijayasai reddy తన భార్యకి కడుపు చేశారు అనే అనుమానంతో ఓ గిరిజన వ్యక్తి మీడియా ముందుకొచ్చి విషయం తెలిసిందే. దేవాదాయ శాఖలో ఉద్యోగిగా పనిచేస్తున్న తన భార్య శాంతి బిడ్డకి తండ్రి ఎవరో తేల్చాలి అంటూ ఆయన ఆ శాఖకు లేఖ కూడా రాశారు. అక్కడి నుంచి ఆ వివాదం పెద్దదైంది. విజయసాయిరెడ్డితో పాటు మరో లాయర్ పేరుని కూడా బాధితుడు బయటపెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి రచ్చ చేశారు. మరోవైపు శాంతి కూడా ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డికి తనకి సంబంధాలు లేవని తేల్చి చెప్పింది. కానీ సోషల్ మీడియా ఊరుకుంటుందా? గతంలో విజయసాయిని ఉద్దేశిస్తూ సదరు శాంతి వేసిన ట్వీట్లు బయటపెట్టింది. దీంతో ఈ వ్యవహారంలో నిప్పు దొరికింది, వెంటనే పొగలుముకుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా విజయసాయి కాస్త లేటుగా తెరపైకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి రచ్చ చేశారు. తనపై తప్పుడు వార్తలు రాశారని, కనీసం తన వివరణ కూడా తీసుకోలేదు అన్నారు. విజయసాయి ఎంపీయే కావచ్చు, వైసీపీలో బలమైన వ్యక్తే కావచ్చు, కానీ ఆయన తప్పు చేశారని ప్రాథమిక ఆధారాలు ఉన్నట్లు అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలపై టీవీల్లో కథనాలు వచ్చాయి. దానికి ఆయన పరువు నష్టం దావా అంటూ ఢిల్లీ హైకోర్టు వరకు వెళ్లారు. ఆ మీడియా సంస్థల అంతు చూస్తా, నాతో పెట్టుకుంటే నా స్టామినా ఏంటో చూపిస్తా అంటూ రెచ్చిపోయారు. తీరా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఆయన షాక్ అయ్యారు. ఆయా మీడియా సంస్థల్లో విజయసాయిరెడ్డిపై వచ్చిన వార్తల్ని డిలీట్ చేయాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. విజయసాయి రాజ్యసభ సభ్యుడే కావచ్చు, కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయన సత్తా ఏంటో మొన్న ఫలితాలతో తెలిసొచ్చింది. నెల్లూరు ఎంపీ స్థానానికి పోటీ చేసి చిత్తుగా ఓడిపోయారు vijayasai reddy. విజయవాడ నుంచి వచ్చి నెల్లూరు రాజకీయాలను సైట్రైట్ చేస్తారని అనుకున్నారంతా. ఎన్నికల తర్వాత ఆయన పెట్టేబడా సర్దుకొని ఢిల్లీకి మకం మార్చారు. పార్టీలో పరపతి ఉండొచ్చు, కానీ విజయసాయికి ప్రజల్లో పరపతి లేదు. అందులోని శాంతి వ్యవహారం బయటపడిన తర్వాత ఆయనపై ప్రజల్లో మరింత చులకన భావం ఏర్పడింది. vijayasai reddy లాంటి నేత కూడా బయటికి నీతులు చెబుతారు, కానీ చేసేవన్నీ ఇలాంటి పనులేనా అని జనం అనుకుంటున్నారు. ఇవేవి పట్టినట్లుగా సదరు మీడియా సంస్థలపై తాను పై చేయి సాధించాను అని విజయసాయి చెప్పుకుంటున్నారు. అప్పటికప్పుడు హాట్ టాపిక్ ఏంటో దాని వెంటే మీడియా పరిగెత్తుతూ ఉంది. విజయసాయి వ్యవహారంపై ఇప్పుడు వీడియోలు చేయమన్నా ఎవ్వరూ చేయరు. బతిమలాడుకున్న ఆయన ప్రస్తావన తీసుకురారు. హాట్ టాపిక్గా విజయసాయి ఉన్నప్పుడే ఆయన్ని హైలైట్ చేసింది మీడియా.
ఆ తర్వాత దువ్వాడ శ్రీను టాక్ ఆఫ్ ఏపీగా మారారు. ఇప్పుడు దువ్వాడ కూడా పాతబడ్డారు. అంత మాత్రాన ఏదో అయిపోయిందని తన పరువు తీసేశారు అంటూ విజయసాయి ఢిల్లీ హైకోర్టులో కేసు వేసి నిజంగానే తన పరువంతా తీసుకున్నారు. ఇప్పుడు ఎవరూ ఆయన్ని పట్టించుకోవటం లేదు. ఆయన వీడియోలని కూడా ఎవరూ సీరియస్గా తీసుకోవటం లేదు. ఇంతా చేసి ఆయన సాధించింది ఏంటి అంటే ఆ కొన్ని వీడియోలను యూట్యూబ్ నుంచి తొలగించేలా చేయటం. అదే ఆయన కోర్టుకు వెళ్ళి మరీ తీర్చుకున్న రివెంజ్. ఈ క్రమంలో ఆయన పార్టీలోనూ జనంలోనూ తన విలువ తగ్గించుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.